హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నా డైలీ రొటీన్ వ్లాగ్ అనేది ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ మార్నింగ్ అండి సిక్స్ థర్టీకి మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతారనమాట. హన్ను వాళ్ళ డాడీ కోసం అయితే ఎవ్రీడే కూడా ఫైవ్ థర్టీకి లెగుస్తారు. ఇంకా మా హస్బెండ్ అయితే బాక్స్ పట్టుకెళ్తారనమాట. నేను సిక్స్ థర్టీ లోపలే కుకింగ్ అంతా కంప్లీట్ చేసుకుంటాను. ఇక్కడ మా హన్ను అయితే ఎవ్రీడే కూడా మా ఇంట్లో ఇలానే ఉంటుందండి. వాళ్ళ డాడీ అంటే ఆఫీస్కి వెళ్తాను అని చెప్పేసి మారం చేస్తూ ఉంటాడు. సో ఇక్కడ నేనైతే షూ వేసుకుని వెళ్దిగందా మన ఇద్దరం లోపలికి వెళ్దాం అంటే, అలా కాదంట, నేను వెళ్ళి షూ తీసుకొస్తే వాడు ఆఫీస్కి వెళ్ళి నాకు పప్ప తీసుకొస్తా నువ్వు వెళ్ళిపో అని చెప్తున్నాడు. సో ఇక్కడైతే మా హస్బెండ్ కన్నా ముందు వాడైతే కారు ఎక్కేసి వెళ్ళిపోతున్నాడండి. వీడిని కారు దించడానికి నాకున్న ఓపికలో సగం ఓపిక అయితే హన్నుని ఎవ్రీడే ఇలా కారు దించడానికి అయిపోద్దండి. ఇంతలోకి మా ఇంటి ముందుకైతే స్కూల్ బస్ వచ్చింది. ఆ స్కూల్ బస్ దిగి చూస్తా దిగుతాడు. స్కూల్కి వెళ్తావా నాన్న అంటే, స్కూల్కి వెళ్ళనమ్మా ఆఫీస్కి వెళ్ళిపోతా అంటాడు. మా హన్ను ఏకంగా ఆఫీస్కి వెళ్ళిపోయి బోల్డన్ని డబ్బులు సంపాదించి నాకు ఇస్తాడు, మీ అందరికీ తెలుసా. అలానే ఇంకా హన్నుని తీసుకుని లోపలికైతే వచ్చేసా అండి. మా హస్బెండ్ ఇంకా వెళ్ళిపోయారనమాట. లోపలికి వచ్చిన తర్వాత బిగ్ టాస్క్ ఏమన్నా ఉందా అంటే అది హన్నుకి బ్రష్ చేయించడమేనండి. హన్ను బ్రష్ అయిపోయినాక హన్నుకి నాకు అయితే బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకున్నాము. బ్రేక్ఫాస్ట్ మా ఇంట్లో అయితే ఎవ్రీడే ఇడ్లీనే ఉంటుందండి. మా హస్బెండ్కి అయితే ఇడ్లీ ఉంటే చాలు, చాలా ఇష్టం అనమాట. ఈ ఇడ్లీలోకి పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. ఇక్కడ నేను సింపుల్గా నా స్టైల్లో పల్లీ చట్నీ ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుంటాం కదా, ఆయిల్ యాడ్ చేసుకుని పల్లీలు పచ్చిమిరపకాయలు కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని కొద్దిగా వాటరు సాల్ట్ యాడ్ చేసుకుంటాను. ఈ విధంగా అయితే మనం చట్నీ అనేది ప్రిపేర్ చేసుకుంటా అనమాట. చివరిలో తాలింపు మనందరికీ తెలిసిందే కదా, కరివేపాకు జీలకర్ర ఆవాలు ఇవన్నీ వేసి ఆయిల్ మనం తాలింపు రెడీ చేసుకుని దీనిలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవటమే అండి. మా హస్బెండ్కి నేను బాక్స్ అనేది ఎవ్రీడే సిక్స్ థర్టీ లోపలే బాక్స్ అనేది కట్టేస్తా అండి. ఇడ్లీ అనేది మనకి రెడీ అయిపోను కానీ ఈ విధంగా చట్నీ అలానే ఇడ్లీ పెట్టి బాక్స్ అయితే కట్టేస్తాను. నెక్స్ట్ హన్నుకి నాకు అయితే బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకుంటామండి. హన్నుకు బ్రేక్ఫాస్ట్ పెట్టినా చూడండి.
గన్ పెట్టి నన్ను కాలుస్తాడంట. హన్ను టిఫిన్ తింటావా? ఎర్లీ మార్నింగ్ ఇంకా హన్నుకైతే స్నానం చేపించేస్తాను బ్రష్ అయిపోయినాక. ఏడ్చుతున్నాడు టిఫిన్ చేయమంటే. మా హన్నుతో రోజు మొత్తం ఇలా ఉంటుంది. హన్ను టిఫిన్ చేయి తర్వాత కాలు దిగాను నన్ను అమ్మని అమ్మని తర్వాత కాల్ చేద్ది కానీ నువ్వు టిఫిన్ చేయి ఫస్ట్, ఓకేనా? Is it okay for you? Hi చెప్పు హన్ను, హాయ్ చెప్పు. హాయ్ చెప్పవా? నువ్వే ఇదిగోండి టిఫిన్ అయితే చేతిలో పట్టుకున్నాను, ఇడ్లీ వేసాను. ఇడ్లీ పెడదామంటే తినటం లేదు.
ఫైనల్గా అయితే హన్నుకి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట. ఇడ్లీ తీసుకున్నాను, అలానే మార్నింగ్ సాంబార్ ప్రిపేర్ చేశాను, అవి పల్లి చట్నీ. ఇక్కడ చట్నీ అండి, పొడిమిరపకాయ చట్నీ అక్క పంపించారనమాట. చాలా టేస్ట్గా ఉంది. సో నేను ఇడ్లీ అయితే టేస్ట్ చూసేస్తున్నా. సాంబార్ ఇడ్లీ అంటే ఎంతమందికి ఇష్టమండి, చాలా బాగుంటాయి. ఒకసారి అయితే ఈసారి సాంబార్ ప్రిపేర్ చేసినప్పుడు దానిలోకి ఇడ్లీ అయితే ట్రై చేయండి అండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇక్కడ నేను మీ అందరికీ చెప్పాను కదా, మా హస్బెండ్ బాక్స్ పట్టుకెళ్ళిపోతారు. సిక్స్ థర్టీ లోపలే వంట అనేది ఎవ్రీడే కంప్లీట్ చేసేసుకుంటా అండి. సో నేను పొద్దున్నే సాంబార్ ప్రిపేర్ చేశాను. సాంబార్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నా స్టైల్లో మన వీడియో ఉందండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. ముందుగా అయితే నేను వెజిటేబుల్స్ అన్నీ కూడా కుక్ చేసుకుంటాను. ఈ ప్రాసెస్ అనేది క్లియర్గా ఉంటుంది, చెక్అవుట్ చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. అన్నట్లు ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ అయితే అందరికీ సరిపడా వండేస్తానండి.
ఇక్కడ చూడండి, మనకి వైట్ రైస్ అనేది రెడీ అయిపోయింది.
మార్నింగ్ రైస్ మాత్రం మా హస్బెండ్కి కట్టి పంపించేసి తర్వాత హన్నుకి నాకు అయితే సపరేట్గా వండుకుంటామన్నమాట తినే టైంకి.
ఈరోజు నేను బాస్మతి రైస్ అయితే కుక్ చేశాను అనమాట.
ఇక్కడైతే హన్ను నిద్రపోయాడండి. సో వాడికి అయితే లేచినాక అన్నం పెడదాము అని చెప్పేసి నేను ఇంకా వాడికి పెట్టాలంటే ఓపిక ఉండాలని చెప్పేసి ఫస్ట్ అయితే భోంచేసేస్తున్నాను. అవును, అడగటం మర్చిపోయా, భోంచేశారండి. ఈరోజు మీరు ఏ కర్రీ ప్రిపేర్ చేశారో కామెంట్ చేసేయండి. నేనైతే వైట్ రైస్లోకి ఫస్ట్ కొంచెం చట్నీతో అయితే తినేసాను. అలానే సాంబార్ ప్రిపేర్ చేశాను కదా, దానిలోకి గొట్టాలు, అలానే మనం ప్రిపేర్ చేసిన పల్లి వడియాలు కూడా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఈ పల్లి వడియాలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయండి, హెల్త్ కూడా మంచిది. అన్ను బాగా తింటున్నాడు స్నాక్స్ కింద. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా అనిపిస్తాయి. అలానే సాంబార్లో నంచుకున్న అన్నం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ టైం అండి, హన్ను నిద్ర లేచినాక హన్నుకు కూడా భోజనం పెట్టుకుని తర్వాత ఈవినింగ్ అనేది పార్క్ తీసుకొచ్చా అనమాట. ఇక్కడ హన్ను కనిపించట్లేదు ఏంటా అనుకుంటున్నారా? దగ్గరగా చూడండి, ఏదో బుడ్డోడు పరిగెత్తినట్లు ఉంటాడు. అది మన హన్నునేనండి. ఇక్కడ చూపిస్తా చూడండి. హన్ను అయితే ఎంత ఫాస్ట్గా ఈ పార్క్ రాగానే చాలు ఎంతో దూరం నుంచి కూడా పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. సో వాడికి ఇంట్లో బోర్ కొడుతుంది అన్నట్లుగా నేను టూ డేస్కి అలా one day day by day అలా పార్క్ అయితే తీసుకొస్తూ ఉంటానండి. హన్ను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. మా ఇంటి దగ్గర నుంచి ఇది టెన్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. ఇంకా ఈవినింగ్ అయితే మా హస్బెండ్ వచ్చినాక ఇలా పార్క్ దగ్గర ఉన్నామంటే పిక్ చేసుకుంటారు. సాయంత్రం అందరం కలిసి అయితే ఇంటికి వచ్చేస్తాము. సో ఇక్కడైతే ఈరోజు పిల్లలు ఉన్నారండి. ఒక్కో రోజు అయితే చాలా తక్కువ మంది ఉంటారు. ఈరోజు ఒక బుడ్డోడు వచ్చాడు మా హన్నుకు ఆడుకోవడానికి. హన్ను కన్నా పెద్దతను అనమాట. హన్ను అన్న ఆడుకో అని చెప్తే ఇంకా పరిగెత్తినాడే, అన్న అన్న క్రైన్ తెచ్చానని చెప్పి భలే అనిపించింది నాకు. చూడండి ఇక్కడ మా హన్ను మాటలే మీరు ఒకసారి వినేయండి.
ఆడుకుంటావా?
అన్ను అయితే క్రైన్ తీసుకొచ్చుకున్నాడు ఇంటికాడ దగ్గర నుంచి. ఇంకా పిల్ల ఉందని చెప్పేసి వెళ్ళిపోతున్నాడు. మట్టిలో ఆడకన్నాను, వాడు మరి మట్టిలో ఆడుతున్నాడు. అన్ను మట్టిలో ఆడకనాన్న, అటు వెళ్ళి అన్న దగ్గరికి వెళ్ళు,
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా?
అన్నతో ఆడుకో వెళ్ళి.
ఈరోజు నా డైలీ రొటీన్ వ్లాగ్ అనేది ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుంటాను.
ఇంకా హన్ను అయితే ఆ పిల్లవాడితో ఆడుకుంటున్నారండి.
ఇక్కడ మార్నింగ్ అండి సిక్స్ థర్టీకి మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతారనమాట.
వాళ్ళిద్దరూ ఇక్కడ కనిపిస్తున్నారో లేరో మీకు మరి.
హన్ను వాళ్ళ డాడీ కోసం అయితే ఎవ్రీడే కూడా ఫైవ్ థర్టీకి లెగుస్తారు.
ఇక్కడ మా ఇంటి దగ్గర నుంచి దగ్గర అన్నాను కదా, ఓవరాల్గా పార్క్ అయితే ఇలా ఉంటుంది.
ఇంకా మా హస్బెండ్ అయితే బాక్స్ పట్టుకెళ్తారనమాట.
అదే మన ఇండియాలో అయితే పార్క్ అంటే ఎంతమంది పిల్లలు ఉంటారో కదా, ఇక్కడ ఒకళ్ళు ఇద్దరు ఉంటేనే ఫుల్ హ్యాపీ అనిపి.
నేను సిక్స్ థర్టీ లోపలే కుకింగ్ అంతా కంప్లీట్ చేసుకుంటాను. ఇక్కడ మా హన్ను అయితే ఎవ్రీడే కూడా మా ఇంట్లో ఇలానే ఉంటుందండి.
హన్ను అయితే ఆ పిల్లోడితో బాగా ఆడుకున్నాడండి. వాడు వెళ్ళిపోయాడు అనమాట వన్ అవర్ తర్వాత.
వాళ్ళ డాడీ అంటే ఆఫీస్కి వెళ్తాను అని చెప్పేసి మారం చేస్తూ ఉంటాడు.
తర్వాత మా హస్బెండ్ అయితే వచ్చేసారు.
సో ఇక్కడ నేనైతే షూ వేసుకుని వెళ్ళిగందా మన ఇద్దరం లోపలికి వెళ్దాం అంటే.
మేము కూడా ఇంటికైతే బయలుదేరి వచ్చేసామండి. ఓకే అండి, సీ you next video.